కెమెరా ఇంకా ఏమంటే పడతారా మీరు అందరూ?
అమ్మ వెనకాల రా.
అంతా సైలెంట్గా ఉండండి.
నా, నా. ఉమ్.
అలాగే మన పలమనేరు
అట్లా ఉండు. ఆ, చెప్పు, పట్టుకో. నా పట్టుకున్నా, నా పట్టుకున్నా, పట్టుకో పట్టుకో అట్లా.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం
అట్లా పట్టుకో మా చెప్తూ.
ప్రైవేటీకరణ చేయాలని మెడికల్ కాలేజీల మీద తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిర్వహించినటువంటి కార్యక్రమంలో పలమనేరు పట్టణ అధ్యక్షులు హేమంత్ రెడ్డి గారు, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ పరిశీలకులుగా ఎన్నికైనటువంటి పెద్దలు అన్న వెంకటరెడ్డి యాదవ్ గారు, అదేవిధంగా మురళీకృష్ణ గారు, అదేవిధంగా మన బైరెడ్డిపల్లి ఎంపీపీ రెడ్డప్పన్ గారు, అదేవిధంగా మండి సుధా గారు, రహీం ఖాన్ గారు, రవి గారు, కమాల్ భాయ్ గారు, శ్యామ్ గారు, నాగరాజు అన్న గారు, అదేవిధంగా దాదాపు కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. మళ్ళీ పేర్లు చెప్పలేదని ఎవరు అన్నిగా భావించద్దండి దయచేసి. మహిళా అధ్యక్షురాలు, మహిళా మనందరూ కూడా విచ్చేశారు. అదేవిధంగా యువత అంతా విచ్చేశారు. పలమనేరు పట్టణం నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఏదైతే మంచి మనసుతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అంటే ఒకటి మొట్టమొదటిగా చదువు, రెండు వైద్యం.
ప్లేస్ ఎంతసేపు ఉంటా.
మనం అందరూ కూడా గమనించాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రైవేట్లో ఉన్నటువంటి పాఠశాల కన్నా ధీటుగా మెరుగైనటువంటి పాఠశాల తయారు చేయటం, మెరుగైనటువంటి ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటికైనా ఎక్కువ మెరుగైనటువంటి విద్యను ప్రజలకు అందించాలనే గొప్ప దృఢ సంకల్పంతో ఆనాడు నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొచ్చి అవి అదేవిధంగా మనం స్థానికంగా చూస్తే కూడా పలమనేరులో ప్రభుత్వ ఆసుపత్రి మన ప్రభుత్వం అధికారం రాకముందు ఈ పలమనేరు ఆసుపత్రి పరిస్థితి ఏంటి మీకు అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వసతులు ఎంత బాగున్నాయని నేను దాన్ని మరీ మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసుని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిని శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి, అదేవిధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలోనే ఏడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అవి ఏవి అంటే కూడా విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల. వీటిని అన్నింటినీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఏం లేటా ఏం లేటా
పేద బడుగు బలహీన వర్గాలకు
ఫోన్ చేస్తే సరళ సిస్టమ్
ఎక్కడ చదువు అందుతుందో, వాళ్ళు ఎక్కడ వైద్యులుగా, వైద్య నిపుణులుగా డాక్టర్లు అయిపోతారో, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలనే కష్ట సాధింపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని కూడా తెలియజేస్తున్నా.
ఫోన్ చేస్తే నెక్స్ట్.
ఎందుకంటే అందుకు నిదర్శనం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ. ఒకటే ఒకటి మేము కోరుకుంటున్నాం, ఈ మెడికల్ కాలేజీలు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి వర్క్ పూర్తి అయిపోతుందని నిపుణులందరూ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది. అయ్యా, మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాం, దయచేసి పెద్ద మనసుతో మీరు దీన్ని వెనక్కి తీసుకొని ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వమే దీన్ని రన్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి వారు కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు, పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ కావాలనే కోరిక ఉంటుందో వాళ్ళందరూ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించండి, కూటమి నాయకులు దీనివల్ల మీరు ఎవరికో కట్టబెడితే సామాన్యుడికి చాలా కష్టమవుతుంది, వైద్యం బరువు అవుతుంది. అదేవిధంగా రేపు డాక్టర్ కావాలంటే కూడా కష్టమవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేం మీకు తెలియక కాదు, తెలుసు. కాకపోతే మీకు కావలసినటువంటి కొన్ని సమస్యలకు ఇది కట్టబెట్టాలనే ఆలోచనతో మీరు ఉన్నారని కూడా ప్రజలు అందరూ గమనిస్తున్నారు దీన్ని. కాబట్టి మేము ఒకటే ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఏదైతే మీరు ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో వాటిని తక్షణమే మీరు వెనక్కి తీసుకొని మీరే మీ ప్రభుత్వం అధికారంలో ఉండంగానే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో, ఇప్పుడే మన వాసన గారు ఇచ్చేశారు, స్వాగతం.
ఏదైతే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో ఆ విధంగా మీరు పూర్తి చేసి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని మేము మేము కోరుకుంటూ ఉన్నాం.
హేమంత్ ఇక్కడ వచ్చే.
దీనివల్ల ఎవరు కూడా ఈ ప్రైవేటీకరణ అయిపోతే సామాన్యుడు ఎవరు కూడా ఆ ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ కూడా కార్పొరేట్ సంస్థలాగా అయిపోతుంది. కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, మా నాయకుడు ఏదైతే ఈరోజు ఆదేశాలు జారీ చేశారో ఆ ఆదేశాల మేరకు మా డిమాండ్ ఒకటే, మీరు ఈ ప్రైవేటీకరణను రద్దుపరిచి ప్రభుత్వమే పూర్తి చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పలమనేరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటే గౌడ గారికి, అలాగే మన పలమనేరు నియోజకవర్గ ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, జిల్లా అనుబంధ రాష్ట్ర అనుబంధ విభాగాల నాయకులకి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు.
ఏమంటున్నారు?
ఈరోజు ముఖ్యంగా చెప్పడం ఏమిటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలకు అనుమతి తీసుకొస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం ఈ యొక్క పదిహేడు కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ దానిని నాశనం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకునింది. దానిపైన మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ప్రజా వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది కాబట్టి మీరందరూ ప్రతి ఒక్క మండలంలోనూ పంచాయతీల్లోనూ ప్రతి ఒక్క కార్యకర్తతో కలిసి కోటి సంతకాల సేకరణ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పలమనేరు నియోజకవర్గంలో మన పలమనేరు మున్సిపాలిటీలో మనం కూడా పలమనేరు మున్సిపాలిటీ ఇరవై వేల సంతకాలు సేకరించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు మీరు ఎక్కువగా కష్టపడాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకే యొక్క బాధ ఉన్నది విద్యార్థులకి. మీరు దీనిపైన ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి, ప్రతి ఒక్క గృహానికి వెళ్ళి ఈ యొక్క సంతకాల సేకరణ చేసుకొని పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై వేలు చేసి పలమనేరు నియోజకవర్గంలో మన మున్సిపాలిటీ నెంబర్ వన్ అని చెప్పి చూపించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి అన్న యాదవ్ గారు మాట్లాడతారు.
దయచేసి అక్కడ బండ్లు ఉంటాయి, ఎత్తేయండి. ఆ స్కూల్ బస్సులకి ఇబ్బంది ఉండదు. దయచేసి ఫస్ట్ ఆ బంద్ చేయండి. ఆ స్కూల్ బస్సులకి ఇబ్బంది ఉండదు. భరత్, ఆ బండ్లు ఎవరు? నరేష్, ఫస్ట్ ఆ బండ్లు ఎక్కించండి.
ఇంకా కొత్త కదా బా పలమనేరు, కొంత నిదానంగా పోదామని. మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో దరిదాపుల పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్రాకి రావడం నిజంగానే భారతదేశ చరిత్రలో ఇది గొప్ప విషయం. అలాంటి మెడికల్ కాలేజీల్ని ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుంటే ఇది మంచిది కాదు, ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ విద్యార్థులకు కానీ మంచిది కాదు అనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ ప్రజాభిప్రాయ సేకరణ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీకందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు పెద్దలు. ఆరోగ్యం బాగుంటే మిగతా అన్ని విషయాలు బాగున్నట్టే. అదేవిధంగా విద్య అనేటువంటిది కూడా చాలా అవసరం. ప్రభుత్వాలు చేయాల్సింది మొట్టమొదట ఆరోగ్యం, విద్య అనేటువంటి వాటికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల. దాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇన్ని మెడికల్ కాలేజీలు తేవడం కానీ, పిల్లలంతా చదువుకోవాలా, ముఖ్యంగా మెడికల్ కాలేజీలో చదువుకోవాలా, డాక్టర్లు కావాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ విద్యార్థులు కూడా అన్యాయం చేస్తున్నారు. బాగా చదువుకున్నప్పుడే విద్యార్థులంతా కూడా మనకు డాక్టర్లుగా వచ్చి మన ఆరోగ్యాన్ని బాగు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది పేద విద్యార్థులు, మరీ ముఖ్యంగా బలహీన వర్గాల వాళ్ళు చదువుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలో చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. అదే ప్రభుత్వ కాలేజీలు ఉంటే వాళ్ళకు ఎలాంటి ఫీజులు అటువంటివి లేకుండా చదువుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలు ఉంటే పేద రైతులు కానీ ఇతరత్ర ప్రజలు కానీ మన ఆరోగ్యం చూపించుకోవడానికి కూడా మనకు వీలుగా ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమాన్ని చేపడితే ఈరోజు ప్రజా వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి దీని అంతటినీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో, ప్రజలు కూడా మన రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో వారి అభిప్రాయాలు తెలియజేసిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరి చేత మనం కార్యకర్తలుగా, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులుగా ప్రజలందరికీ తెలియజేసి వారి అభిప్రాయాలు కూడా మనం తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా గవర్నర్ దృష్టికి కూడా తీసుకొని పోవాలనే ఉద్దేశంతో మన పార్టీ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతిపక్ష పార్టీగా చేయాల్సిన మన పాత్ర కూడా చాలా అవసరం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మనం అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నాయకత్వాన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వెంకయ్యగౌడ్ గారికి, మన పలమనేరు తాలూకా పరిశీలకులు వెంకటరెడ్డి యాదవ్ గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ మురళీ గారికి, రహీం భాయ్కి, రవికి, రెడ్డప్పకు, హేమంత్ రెడ్డి కన్వీనర్కు, కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే పత్రికా మిత్రులు కూడా నా వందనం. మనము ఎంతో ప్రయాసపడి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీల్లో దాదాపు ఏడు పూర్తి అయ్యాయి ఇప్పటికే, ఇంకా పది పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అటువంటి కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తే విద్యా వ్యవస్థను నాశనం చేసేదానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. ఈరోజు ఆరోగ్య కేంద్రాలు కానీ, ఆరోగ్య హాస్పిటల్, వైద్య కళాశాలలు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఉంటే విద్యార్థులకి ఎక్కడ లేని మేలు చేకూరుతుంది.
సైలెంట్ బా.
పేద విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి వెసులుబాటు ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు చేయకుండా మనకు ఇతర రాష్ట్రాల్లో చూసినట్టయితే ఛత్తీస్గఢ్ మన రాష్ట్రానికన్నా చిన్నది. అక్కడ నాలుగు మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే వెయ్యి ఐదు వందల కోట్లు పెట్టి కడతా ఉంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు పెడితే ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మళ్ళా కూడా పూర్ణ ఆలోచన చేయాలి. చంద్రబాబు గారు కూడా మీరు ఇగోకపోకుండా విద్యా వ్యవస్థను నాశనం చేయకుండా విద్యార్థులకు మేలు చేకూర్చే విధంగా ఒక వైద్య కళాశాల అంటే పక్కనే ఒక స్కూల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అంతేకాకుండా ప్రైవేటు హాస్పిటల్స్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమాన్ని విరమించుకోవాల్సిందిగా కోరి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్.
మున్సిపాలిటీ రాజేష్, నువ్వు ప్రతి ఒక్క విద్యార్థుల్ని కలుపుకొని అలాగే రాష్ట్ర జిల్లా అనుబంధ విభాగాల నాయకులందరినీ కలుపుకొని మన పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి.
మురళన్నా.
ఇరవై ఆరు వార్డులు కౌన్సిలర్తో నువ్వు కలుపుకోలుతనముగా వెళ్ళి ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సమస్య చెప్పి వివరంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అది వాళ్ళకి వివరంగా చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర సంతకాలు తీసి పలమనేరు మున్సిపాలిటీలో మనం ఇరవై రాజేష్ రాజేష్ అందరి దగ్గర ఇచ్చే సంతకాలు పెట్టాము. ఇప్పుడే ఒక ఐదు వందలు.
నరేష్ ఉన్నా నరేష్ కొంచెం ఎక్కడ? ఏ ఏ ఏ కిరణ్ కిరణ్ స్వార్థం కిరణ్, నేను ప్రేయర్ చేసుకొని మరీ వచ్చినాను. ఏ ఎత్తు బా కిరణ్ కిరణ్ బా కొంచెం జరుకో బా, ఎక్కువ పెడతాను. హేమంత్ జరుకో కొంచెము. ఏ ఆ అబ్బాయి మీద పెట్టి.
కొంచెం
కిరణ్ కిరణ్
ఈ అబ్బాయి ఇచ్చాను నాని ఉండు, ఆ సుబ్బు దగ్గర
నీ కొడుకు పెద్దడైతే కూడా నువ్వు డబ్బులు పెట్టుకుని పోలరా స్వీట్ అది సంతకం పెట్టాం రేషన్.
పిన్ నేను పెడతా. పిన్.
ఏమిరా?